Hi friends, welcome to Aruna saree collection అండి. ఇవాళ మన ఛానల్లో అన్ని కూడా డైలీ వేర్ కలెక్షన్ అయితే పెడుతున్నాను. మీకు ఏ శారీ నచ్చిన టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. శారీ నచ్చిందంటే మీరు మెసేజ్ చేయొచ్చు. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇవి సమ్మర్ కూడా చాలా బాగుంటాయండి, రఫ్గా స్టిఫ్గా అస్సలు ఉండవు, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. మీకు ఇవాళ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నాను. షిఫాన్ జార్జెట్ అండి, లైట్ వెయిట్గా ఉంటుంది. ఈ ఏజ్ వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు, ఆఫీస్ వేరుగా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ మంచి బ్లూ కలర్ అండి. ఇవి వాష్ చేసినా కూడా పోదు, మీకు శారీలోనే వస్తుంది ప్రింటెడింగ్ అనేది. శారీ మొత్తం కూడా టూ సైడ్ మీకు సేమ్ డిజైన్ అనేది వస్తుంది. పైన అంతా కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కలెక్షన్ ఇవాళ చాలా ఉన్నాయండి. అలానే ఆఫర్ ప్రైస్ ఏంటంటే మీరు టూ శారీస్ తీసుకున్నారంటే మీకు తక్కువ కాస్ట్కి ఇస్తానండి. వన్ శారీ తీసుకుంటే సేమ్ కాస్టే ఉంటుంది. ఇవైతే మీరు టూ శారీస్ తీసుకున్న ఇదే కాస్ట్ ఉంటుందండి. వేరే శారీస్ చెప్తున్నాను, అవి four eighty rupees. Two saris తీసుకున్నారంటే నైన్ హండ్రెడ్కి ఇస్తాను. ఇదైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇదైతే బ్లౌజు, శారీ మొత్తం కూడా ఇలానే వస్తుంది. నావీ బ్లూ అండి, బాగుంటుంది. ఇదైతే పళ్ళు, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మీకు బ్లూ కలర్లో త్రీ కలర్స్ దాకా ఉన్నాయండి. డిజైన్ వేరుగా మారుతుంది, మీరు డిజైన్ చూసి సెలక్షన్ చేసేసుకోండి. ఇదైతే మీకు బార్డర్కి వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, ఎంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇదైతే బ్లౌజు, పళ్ళు బ్లూ కలర్ అండి, ఫైవ్ ఫిఫ్టీ. ఇవి సిక్స్ నైంటీ, సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. మీకు ఆఫర్ ప్రైస్లోనే ఈ కాస్ట్ వస్తున్నాయి. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది గ్రీను, మీకు బ్లౌజ్ పళ్ళు చూపించే కదా, సేమ్ అలానే ఉంటుంది. ఎందుకంటే ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించాలంటే ఫోల్డింగ్స్ అనేవి రావండి. అందుకే నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించట్లేదు. ఫస్ట్ వన్ శారీ మాత్రమే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇదైతే green colour, five fifty rupees మాత్రమే. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్లో. బ్లౌజు పళ్ళు సేమే వస్తుంది. మీకు డిజైనింగ్ అంతా కూడా మీకు శారీలోనే వస్తుంది. మీరు వాష్ చేస్తున్నా పోదండి, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది fabric. Four five fifty rupees మాత్రమే. ఇది కూడా బ్లూ కలర్, డిజైనింగ్ అనేది సేమే ఉంటుంది. బ్లూ కలర్ అండి. మీకు బ్లౌజు పళ్ళు సేమే వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ ఈ కలెక్షన్లో అయితే ఫైవ్ ఫిఫ్టీ. ఇవైతే ఫోర్ ఎయిటీ రూపీస్. మీరు ఇవి టూ శారీస్ తీసుకున్నారంటే నైన్ హండ్రెడ్కి ఇస్తానండి. వన్ శారీ అయితే ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. మీకు నచ్చినట్టయితే ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. మంచి పింక్ కలర్కి మీకు ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది బ్లూ కలర్లో. శారీ మొత్తం కూడా మీకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఇదైతే బ్రింజాల్ కలర్, బ్రింజాల్కి మీకు ఆరెంజ్ వస్తుంది, బ్లౌజ్ అనేది ఆరెంజ్ వస్తుంది. Four eighty rupees. Two saris తీసుకున్నారంటే మీరు నైన్ హండ్రెడ్కి ఇస్తాను, ఓకేనా. ఇదైతే మీకు మంచి డార్క్ పింక్ కలర్ అండి, మెజంతా పింక్ కలర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు వైట్ కలర్ తో, ఆఫ్ వైట్ కలర్ తో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది, ఓకేనా. వైన్ కలర్ అండి, బాగుంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇదైతే మెహందీ గ్రీన్ కలర్. మీకు వీడియోలో కొంచెం డార్క్గా లైట్గా పడొచ్చండి, నేను మాత్రం క్లారిటీగా చెప్తున్నాను. మెహందీ గ్రీన్ కలర్లో డార్క్ వస్తుంది, బ్లౌజ్ మీకు ప్లెయిన్ వస్తుంది. Four eighty rupees. Two saris తీసుకున్నారంటే నైన్ హండ్రెడ్కి ఇస్తాను. వన్ శారీ అయితే ఫోర్ ఎయిటీ రూపీస్ ఓన్లీ. ఇది బ్లాక్ అండి, బ్లౌజ్ కూడా మీకు బ్లాకే వస్తుంది. ఇదైతే బ్లూ, బ్లూకి బ్లౌజ్ కూడా మీకు సేమ్ బ్లూవే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్, చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. ఇదైతే మంచి మెరూన్ కలర్ అండి. మీకు శారీ మొత్తం కూడా లుక్ అనేది ఇలానే వస్తుంది. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇదైతే బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, ఫోర్ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇదైతే బ్లూ, బ్లూకి మీకు ఆరెంజ్ వచ్చింది. టూ శారీస్ తీసుకున్నారంటే మీకు నైన్ హండ్రెడ్కి ఇస్తాను. ఇదైతే మెరూను, మంచి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుందండి బ్లౌజు. ఇదైతే బ్లౌజు. కస్టమర్స్ కూడా మీరు శారీస్ ఓపెన్ చేసి చూపించమని అడుగుతున్నారండి. అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించాలంటే కుదరదు. వన్ శారీ మీకు చెప్తాను. ఇదైతే మంచి మీకు మంచి రెడ్ కలర్, రెడ్ కలర్ కలర్కి బ్లౌజ్ అనేది కూడా మీకు ప్లెయిన్ వస్తుంది, రెడ్ వస్తుంది. శారీ మొత్తం కూడా స్మాల్ బుట్టితో వస్తుంది. Four eighty rupees. వీటిలో కలర్స్ త్రీ ఉన్నాయి. బ్రింజాల్, బ్రింజాల్ కలర్ అండి, బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇదైతే బ్లూ, మంచి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. Four eighty rupees. ఇవి సమ్మర్ కూడా చాలా బాగుంటాయండి, కట్టుకున్నా కూడా మనకు కంఫర్ట్గా ఉంటుంది. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇదైతే మంచి గ్రీన్ కలర్కి మీకు బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది, గ్రీన్ వస్తుంది, మంచి ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. టైటిల్లో ఉంటుంది వాట్సాప్ నెంబర్, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. శారీ నచ్చిందంటే మెసేజ్ చేయండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైస్లో పెట్టాను, ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఈ స్టాక్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి. ఈ ఆల్మోస్ట్ చాలా సార్లు పెట్టానండి, అన్ని కూడా అయిపోయాయి. నేను తెప్పించినవి మళ్ళీ తెప్పిస్తూ ఉన్నాను. టైటిల్లో ఉంటుంది వాట్సాప్ నెంబర్, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే ఉంది. ఇవాళ నేను పెట్టిన కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.